తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తటస్థ ప్రముఖుల మర్యాదపూర్వక కలయికలో భాగంగా మంగళగిరి 25వ వార్డుకు చెందిన తెంపల్లి రాఘవేంద్రరావు నివాసానికి వెళ్లి ఆయన్ను కలిశారు. ఇదే సందర్భంలో మంగళగిరి పట్టణ నాయీ బ్రాహ్మణ సేవా సంఘం ప్రతినిధులు నారా లోకేష్ను కలిసి తమ సంఘీయులకు సంబంధించిన సమస్యలతో పాటు తమ కమ్యూనిటీ హాల్ గురించి కూడా ప్రస్తావించి ఆయన సహకారం కోరారు. లోకేష్ను కలిసిన వారిలో మంగళగిరి పట్టణ నాయీ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు ఆకునూరు ఉమామహేశ్వరరావు, కార్యదర్శి ఎడ్లపల్లి భిక్షారావు, కోశాధికారి తెంపల్లి అనిల్ కుమార్, సంయుక్త కార్యదర్శి అద్దేపల్లి సుబ్రహ్మణ్యం, సభ్యులు తెంపల్లి వెంకట్రావు తదితరులు ఉన్నారు. తొలుత తమ సంఘీయులను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయీ బ్రాహ్మణ సాధికార సమితి సభ్యులు మున్నంగి శివశేషగిరిరావు నారా లోకేష్కు పరిచయం చేశారు. నాయీ బ్రాహ్మణ సంఘీయుల సమస్యలపై నారా లోకేష్ సానుకూలంగా స్పందించారని అనంతరం మంగళగిరి పట్టణ నాయీ బ్రాహ్మణ సేవా సంఘం కమ్యూనిటీ హాల్ నిర్వాహకులు మున్నంగి చలపతిరావు మంగళగిరి టైమ్స్కు తెలిపారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు పాత మంగళగిరి మా నాయీ బ్రాహ్మణ కాలనీ గారు రావటం జరిగింది. మా బంధువులలో వచ్చి పాల్గొన్నారు. దాని సందర్భంగా ఏంటంటే మంగళగిరి పట్టణ నాయీ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో మా సమస్యల మీద నారా లోకేష్ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. మా సంఘం ప్రధానమైన సమస్యలు ఏంటంటే, ఈరోజు మేము మా సంఘీయులుగా సందాలు వసూలు చేసుకొని నాయీ బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్ ఒకటి కట్టుకున్నాము. తాడేపల్లి మంగళగిరి నగర కార్పొరేషన్ వాళ్ళు ఈ కమ్యూనిటీ హాల్కి లైసెన్సు బిల్లు చెల్లింపాలని మాకు నోటీసులు పంపడం జరుగుతుంది. మేము గతంలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. దాని మీద ఈ ప్రభుత్వం స్పందించలేదు. లోకేష్ గారికి ఈరోజు మేము దాని మీద పిటిషన్ ఇచ్చాము. దాంతోపాటు మా నాయీ బ్రాహ్మణ సంఘీయులుగా మరి ఈరోజు వృద్ధాప్య పింఛను కావాలంటే 60 సంవత్సరాలు రావాలని చెబుతున్నారు. మరి ఈరోజు ఉదాహరణ చూసుకుంటే చేనేత కార్మికులకి 50 సంవత్సరాలకు వృద్ధాప్య పింఛను ఇస్తున్నారు. అట్లానే కళ్ళుగీత కార్మికులకు కూడా 50 సంవత్సరాలకు వృద్ధాప్య పింఛను ఇస్తున్నారు. మేము కూడా ఏంటంటే వృత్తి చేసుకునే వాళ్ళం, కంటి చూపు తొందరగా పోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మా నాయీ బ్రాహ్మణ సంఘీయులకు కూడా 50 సంవత్సరాలకు వృద్ధాప్య పింఛను ఇవ్వాలని కోరుతున్నాము. దాంతోపాటుగా ఇంకా మాకు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. మరి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం మన అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ బార్బర్ షాపులకి 200 యూనిట్ లోపల ఉచిత కరెంటు అని అది అమలు జరగడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా మరి 200 యూనిట్ల లోపల వాళ్ళకి కరెంటు ఉచిత ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు సబ్సిడీలతో కూడిన లోను బార్బర్ సెలూన్లకు ఇవ్వాలని మరి వాళ్ళ ప్రధానమైన డిమాండ్స్గా మేము కోరుతున్నాం. మరి దీని మీద లోకేష్ గారు మేము ఇచ్చిన పిటిషన్ మీద స్పందించి మేము త్వరలో అధికారంలోకి వస్తాం, అధికారంలో రాగానే మీరు చెప్పిన సబబుగానే ఉంది, మీ డిమాండ్లన్నీ మా ప్రభుత్వం పరిష్కరించిద్దని చెప్పి మాకు హామీ ఇవ్వటం జరిగింది.